Hello guys, welcome to N M job officials. Guys, నేనైతే ఒక కొత్త నోటిఫికేషన్ అయితే మీ ముందరికి అయితే రావడం జరిగింది. గైస్, ఈ రోజు అయితే నేను తెచ్చిన నోటిఫికేషన్ అనేది ఒక బిగ్ కంపెనీ నుంచి వచ్చి వచ్చిన నోటిఫికేషను. అండ్ గైస్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ వాచ్ చేస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కండి గైస్, మీకు న్యూ నోటిఫికేషన్స్ అన్ని అక్కడ అవైలబుల్గా ఉంటాయి. అండ్ గైస్, ఈరోజు నేను తెచ్చిన నోటిఫికేషన్ అనేది అయితే Infosys recruitment twenty twenty four అయితే ఇది. అండ్ ఇదైతే ఇక్కడ వాళ్ళు మీకు త్రీ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి అండ్ జాబ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు గైస్. అండ్ ఇక్కడ మీకు ఇంకా the job గురించి అయితే నేను ఇంకా క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే ఒక లైక్ కానీ చేయండి గైస్. అండ్ ఇక్కడ చూడండి, huge job in Infosys company for freshers అనేది అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చూడండి, Infosys recruitment twenty twenty four అనేది కూడా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఈ పారాగ్రాఫ్లోనే మీకు ఆల్మోస్ట్ అన్ని డీటెయిల్స్ కవర్ అయ్యి ఉంటాయి, చూడండి. అండ్ ఇక్కడ చూడండి, the notification release for recruitment of job leading company, software company, software leading company guys Infosys అనేది. అండ్ దీంట్లో ఇన్ఫోసిస్లో జాబ్ రోల్ ఏంటంటే నెట్వర్క్ ఇంజనీర్, నెట్వర్క్ ఇంజనీర్ అనేది అయితే జాబ్ రోల్. అండ్ దీనికి మీరు బీటెక్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి అయితే కంప్లీట్ చేసి ఉండాలి. అండ్ ఇదైతే interview based job, interview base చేసుకుని మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. అండ్ త్రీ మంత్స్ ట్రైనింగ్ ఇస్తారు. And forty thousand per month అనేది ఏదైతే ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇక్కడ చూడండి, మీకు ఫ్రీ ల్యాప్టాప్ కూడా ఇస్తారని చెప్ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ మీకు ఇంకా క్లారిటీగా నేను కింద టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అండ్ ఇక్కడ చూడండి గైస్, జాబ్ నేమ్ వచ్చి Infosys. అండ్ జాబ్ రోల్ అనేది అయితే నెట్వర్క్ ఇంజనీర్. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే degree or BTech. And experience అయితే నెసెసరీ. అండ్ శాలరీ అయితే four point eight L P A. And job location అయితే బెంగళూరు. మీరు ఇంట్లో నుంచి అయితే చేయలేరు ఈ జాబ్ని, మీరు ఆడికి వెళ్ళి చేయాల్సిందే ఖచ్చితంగా. అండ్ ఇక్కడ మీకు ఇంకా క్లారిటీగా స్టెప్ బై స్టెప్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఎవరు రిలీజ్ చేశారు అండ్ they job ఏంది, అంటే మీ రోల్ ఏంది అక్కడ, మీరు క్వాలిఫికేషన్ ఏముండాలి, అండ్ ఇక్కడ మీ ఏజ్ ఎంత ఉండాలి ఏంది అనేది అయితే ఎయిటీన్ ప్లస్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ మినిమం మీరు రూపాయి కూడా అసలు మ్యాక్సిమం మీరు రూపాయి కూడా కట్టకుండా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు గైస్. అప్లికేషన్ అనేది ఫ్రీ. అండ్ ఇక్కడ చూడండి, ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకైతే ఫార్టీ థౌసండ్ శాలరీ అనేది ఇస్తారని ప్రొవైడ్ చేస్తారని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇందాకే చెప్పాను కదా మీకు, ఇదైతే ఇంటర్వ్యూ బేస్డ్ సెలక్షన్ అయితే ఎగ్జామ్ ఎగ్జామ్స్ అనేది అయితే ఏం లేవు. అండ్ ఇక్కడ మీరు ఇంటర్వ్యూని ఎలా క్రాక్ చేయాలంటే మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుండాలి, సాఫ్ట్ స్కిల్స్ ఉండాలి, క్రిటికల్ థింకింగ్, ప్రాబ్లమ్ సాల్వింగ్ ఇవన్నీ ఉంటే మీరు ఖచ్చితంగా ఈ జాబ్ అయితే మీరు క్రాక్ చేయొచ్చు. అండ్ మీరు పోస్టింగ్ మాత్రం మీకు బెంగళూరులో ఇస్తారని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడైతే మీకు ఎటువంటి I mean ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదంటున్నారు. కానీ మీ ఈ జాబ్కి ఫ్రెషర్స్తో పాటు ఎక్స్పీరియన్స్ కూడా అప్లై చేసుకోవచ్చు గైస్. అండ్ ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఎక్స్పీరియన్సెస్ పర్సన్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ త్రీ మంత్స్ ప్రొవైడ్ మీకు ట్రైనింగ్ ఇచ్చి త్రీ మంత్స్ ట్రైనింగ్ చేసేప్పుడు కూడా మీకు శాలరీ ఫార్టీ థౌసండ్ అనేది ప్రొవైడ్ చేస్తారని ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి గైస్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయొచ్చు, నేను ఫ్రీగా ఉన్నప్పుడు మీకు రిప్లై ఇస్తాను. అండ్ ఇక్కడ చూడండి, more details and apply links అని ఉంటాయి. మీరు దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుద్ది. అది career Infosys dot com and job updates అని, జాబ్ డెస్క్ అని. అండ్ ఇదైతే మీకు నెట్వర్క్ ఇంజనీర్ Infosys Bengaluru అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి గైస్, మీకు జాబ్ ఐడి, రిఫరల్ ఐడి అనేది ఒకటి ఉంటుంది. నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను, జూమ్ కావట్లేదు. అండ్ ఇక్కడ చూడండి, మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న three to sixteen years experience ఉంటే అప్లై చేసుకోవచ్చు. అండ్ రెస్పాన్సిబిలిటీస్ అనేది అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి గైస్. నేను ఇంకా ఇవన్నీ చాలా ఉన్నాయి, ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వీడియో చాలా పెద్దదైపోద్ది అండ్ మీకు ల్యాగ్ అయ్యింది అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, స్కిల్స్ రిక్వైర్డ్ అయితే data center network, B G P, O S P F, S S L and V P N, next routing, switching, LAN అనేది అయితే మీకు ఉండాలి అని రావాలి అని వాళ్ళు చెప్తున్నారు. అండ్ మీకు సిసిఎన్ఏ అండ్ సిసిఎన్పి సర్టిఫికేట్ ఉంటే మీరు అడ్వాంటేజ్ ఉంటుంది దానికి మీకు. అండ్ ఇక్కడ చూడండి, ప్రిస్ ప్రిఫర్ స్కిల్స్ అనేది అయితే ఒకటి ఉంటుంది గైస్, నేను చూపిస్తాను చూడండి. ప్రిఫర్ స్కిల్స్ చూడండి, ఇక్కడ technology and network, Cisco technologies అనే ఇక్కడ చాలా ఉన్నాయి. ల్యాన్ ఉంది, వ్యాన్ ఉంది, రూటర్ టెక్నాలజీస్ అనేది అయితే చాలా ఉన్నాయి. దీన్ని మీరు కొంచెం అయినా మీకు వచ్చి ఉండాలని అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ ఎడ్యుకేషన్ రిక్వైర్మెంట్ అయితే చూడండి guys, M S C, M B A, M Tech, bachelor of computer applications and master of computers applications and bachelor of engineering and B Tech, bachelors of computer, bachelors of science and master of engineering ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. అండ్ సర్వీస్ లైన్స్ అనేది అయితే క్లౌడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సర్వీస్. అండ్ ఇక్కడ location to posting, subject, business requirement అనేది అయితే ఒకటి ఉంది. మీరు క్లిక్ here proceed అని ఉంది గైస్. క్లిక్ here proceed మీద క్లిక్ చేయగానే మీకు ఒక ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుద్ది Infosys వాళ్ళది. దాన్ని మీరు ఇక్కడ కింద సైన్ ఇన్ అని ఉంది, మీకు చూపిస్తాను చూడండి. సైన్ ఇన్ మీరు దీన్ని మీ క్లిక్ చేసి మీ మెయిల్, మీ పాస్వర్డ్ అనేది ఇచ్చి మీరు ఇక్కడ లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మీకు ఒక ఫామ్ అనేది వస్తుంది. మీరు దాన్ని ఫిల్ చేస్తే మీకు వాళ్ళు వయా మెయిల్ కానివ్వండి, వయా మీకు కాల్ అయినా చేసి వాళ్ళైతే మీతో ప్రొవైడ్ చేస్తారు, మాట్లాడతారు. అండ్ ఇది గైస్ Infosys వాళ్ళ రిక్రూట్మెంట్ అనేది అయితే. అండ్ లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఫాస్ట్ ఫాస్ట్గా రావాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you guys watching our video.